thank <music> you బీఆర్ఎస్ పార్టీలో కుట్రలకు పాల్పడుతున్న వారిని బయట పెట్టాలని కోరితే తనపైనే కక్ష కట్టారని ఆ పార్టీ అధినేత కుమార్తె ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఆరోపించారు గౌరవ గౌరవాధ్యక్ష పదవి నుంచి తనను తొలగించడంపై కవిత స్పందిస్తూ సింగరేణి బొగ్గు గని కార్మికులకు కవిత బహిరంగ లేఖ రాశారు రాజకీయ కారణాలతోనే ఈ ఎన్నిక జరిగిందని కార్మికుల కోసం పోరాడుతున్న తనపై కుట్రలు చేస్తున్నారని ఆమె ఆరోపించారు నల్గొండను నల్గొండలో బిఆర్ఎస్ పార్టీ నాశనం చేసిన ఒక లిల్లీ పుట్టి నాయకుడు ఆమె వరకు ఈమె అని నా గురించి మాట్లాడుతూ ఉన్నారంటే మరి ఆయన ప్రోత్సాహం ఇస్తున్న ఎవరో కూడా ప్రజలు ఆలోచించుకోవాలి ఇవాళ నల్గొండ జిల్లాలో ఒక సీటు కూడా రాలే ఆయన సీటు సాగుద్ కన్నులొట్టి సంబంధంగా చివరి నిమిషంలో అనుకోకుండా గెలిచినటువంటి సీటు ఎన్నడూ ప్రజా ఉద్యమాలు చేయలే కేసీఆర్ గారు లేకపోతే మరి నువ్వెవరు అది కూడా ఆలోచించుకోవాలి కదా కేసీఆర్ గారు లేకపోతే బిఆర్ఎస్ పార్టీలో ఉన్న ఏ నాయకుడైనా ఎవరు ప్రజలకు మనందరినీ పరిచయం చేసింది కేసీఆర్ గారే కదా మనలో మనం కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవచ్చా ఈ నిండిపోటు నాయకుడు మాట్లాడంగానే ఇంకో చిన్న నిన్న రాకంగా మా పార్టీలకు వచ్చిన వాళ్ళు కూడా ఇటువంటి పట్టు మాట్లాడు అసలు ఎవరు మీరు మీకు తెలంగాణ ఉద్యమంతో సంబంధం ఉంది బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినాక బీఆర్ఎస్ లోకి వచ్చి పదవులు మంది ఉంటా నాన్న మాట్లాడతారా మీరు నేను ఉద్యమం చేసింది మిమ్మల్ని కదా చిన్న పిల్లగాని చిన్న పిల్లవాళ్ళలో ఉండు బాబు నువ్వు పెద్దవాళ్ళ విషయంలో తలదూర్చకు తెలియని విషయంలో అసలే తలదూర్చకు నీ వెనకాల చాలా మంది ఉన్నారు అని అనుకుంటున్నావేమో వాళ్ళ సంగతి కూడా ప్రజలకు వస్తుంది తెలుస్తుంది ఎప్పుడు ఒకసారి అన్నీ బయటపడతాయి ఒక ఆవేదనతో చెప్తూ చెప్తున్నా నేను ఇట్టే చెప్తే రాజకీయం చేయొచ్చు కానీ ఇంత నీచంగా ఒక ఇంటి ఆడబిడ్డ మీద ఇటువంటి మాట మీరే అనిపించి స్పందించకుండా ఉంటారా తెలంగాణ ప్రజలు ఊరుకోరు నేను చెప్తున్నా నేనేమంటున్నా కేసీఆర్ వారు నాకు తండ్రి వారికి నేను ఆంతరంగికంగా రాసినటువంటి